హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ వీడియో అయితే ఉదయం ఆరు గంటల నుంచి అండి. చూడండి వెదర్ చూడండి ఎలా ఉందో. ఉదయం ఉదయాన్నే ఇలా ఉందండి, వర్షం పడుతుంది ఫుల్. అయితే పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే నేను ఏం చేస్తున్నాను చూడండి. అయితే గోంగూర ఉందండి, గోంగూరతో అయితే పలావ్ చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ప్రాసెస్ చూడండి. ముందుగా బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాను. అవైతే వేగిన తర్వాత ఆనియన్స్ వేసాను. అలాగే ఒక టమాటా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మిల్ మేకర్ ఉంటాయి కదండి, అవి కూడా నేను వాటర్లో అయితే వేడి నీళ్ళు అయితే వేసుకున్నాను కాసేపు. చూడండి, ఇవి కూడా అయితే కాసేపు ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత గోంగూర కూడా వేసేసుకున్నాను. చూడండి, గోంగూర కూడా ఇలా మగ్గిపోయిందండి. ఇందులో ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇలా దగ్గర పడిన తర్వాత కొంచెం కారం, అలాగే కొంచెం సాల్ట్ కూడా, ఉప్పు కూడా వేసుకున్నాను. తర్వాత ఫైనల్గా అయితే బియ్యం వేసుకుంటున్నానండి. నేను వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. వన్ గ్లాస్ బియ్యం అయితే వేసుకుని కాసేపు ఇలా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేశాను. చూడండి, ఇలా మూత పెట్టి కాసేపు ఉంచిన తర్వాత అయితే నేను వన్ గ్లాస్ బియ్యానికి అయితే ఒక గ్లాసున్నర వాటర్ అయితే తీసుకున్నానండి. గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇలా అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ బిర్యానీ అయితే. నేను ఇది చూశాను, చూసే చేస్తున్నాను. గోంగూరతో అయితే ఫస్ట్ టైం చేస్తున్నానండి, కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది, దగ్గర పడిపోయింది. ఇలా అయితే ఫైనల్ అయితే చక్కగా కుక్ అయిపోయింది కదా. ఫైనల్గా అయితే నేను కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. ఇదేనండి, చూడండి చక్కగా రైస్ అయితే కుక్ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉందండి. ఉదయాన్నే కొంచెం మా పిల్లలు టేస్ట్ కూడా చూశారు. అలాగే వాళ్ళ బాక్సుల్లో కూడా పెట్టేస్తున్నాను. వాళ్ళ బాక్సుల్లో కూడా పెట్టేశాను చూడండి. ఉదయాన్నే టేస్ట్ చూసారండి, చాలా బాగుందని చెప్పేసి అన్నారు. కొంచెం పెట్టమన్నారని ఇంకా నిండుగా పెట్టాను. అలాగే ఉదయాన్నే టిఫిన్కి అయితే రాత్రి పెసలు అయితే నానబోసానండి. ఆ పెసలు అయితే ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను పిండి అయితే. ఇంకా అలాగే అల్లం చట్నీ కోసం అయితే వేపుకున్నానండి. అవి కూడా వేగిన తర్వాత మిక్సీ పట్టుకుని చట్నీకి పోపు పెట్టేసుకుని అల్లం చట్నీ అయితే రెడీ చేసుకున్నాను. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను కదా. అలాగే పోపు కూడా పెట్టేశానండి. పోపు పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అల్లం చట్నీ. ఇలా పోపు పెట్టేసుకుని అది తీసుకుని ఇంకా కరివేపాకు అలాగే పోపు దినుసులు వేసాను. వెదర్ అయితే మాత్రం మామూలుగా లేదండి, నుంచి వర్షం అయితే పడతానే ఉంది. మీకు పడుతుందా కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే పెసరట్టుకైతే దోశలు వేస్తున్నాను చూడండి. పిండిలో అయితే కొంచెం ఉప్పు వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. పెసరట్టు ఆనియన్ అయితే బాగుంటుంది టేస్ట్. అలా చూడండి, దోశ పెనం పెట్టుకున్నాను. కాలిన తర్వాత ఇలా దోశ వేసుకుని పైన ఆనియన్స్ కూడా వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా క్రిస్పీగా కూడా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా వేసేసాను మార్నింగ్ టిఫిన్ కింద. అల్లం చట్నీ విత్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అలా టూ దోశలు అయితే వేసానండి మా పెద్ద పాప కోసం. ఇంకా అలాగే వాళ్ళు తినేసారు, అంతేనండి. అలాగే ఈరోజు కర్రీ అయితే వంకాయ కర్రీ చేశానండి మధ్యాహ్నానికి. ఆ వంకాయ అయితే మేము ఎక్కువ పులుసులే వాడతామండి. ఆ పులుసులో కూడా చింతపండు చాలా తక్కువ వాడతాము. ఎక్కువగా నేనైతే ఆమ్చూర్ పౌడర్ అంటారు కదా, అంటే మ్యాంగోస్ ముక్కల్ని ఎండబెట్టేసుకుని పొడి చేసుకున్నానండి. ఆ పౌడరే వాడతాను. చూడండి కర్రీ కూడా దగ్గరకు వచ్చేసి అంత వంకాయ కూర కూడా బాగుంటుందండి. నాకైతే పడదు వంకాయ, అందుకని నేను వంకాయకి చాలా దూరంగా ఉంటానండి, ఎలర్జీ వచ్చేస్తుంది అని చెప్పేసి. మా ఇంట్లో వాళ్ళ కోసం అయితే ఈ వంకాయ కర్రీ కూడా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారండి, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. Thank you అండి, thank you so much అందరికీ.